హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఎవరైనా సరే ఎక్కువ ఇళ్లల్లో మనం టిఫిన్ అంటూ ప్రిపేర్ చేసేది ఏంటంటే ఉప్మా అనేది ఎక్కువ ఈజీగా ఉంటుందని చెప్పి తొందరగా ఒక్కొక్కసారి ఈజీగా అవడానికి చేస్తూ ఉంటాము. కానీ ఉప్మా అనేసరికి ఎవ్వరూ కూడా సరిగ్గా తినరనమాట. ఎంత టేస్టీగా చేసినా సరే, కొంచెం చేసినా సరే, కొద్దిగానైనా సరే ఉప్మా మిగిలిపోతూ ఉంటుంది. అందులోనూ మనం జీడిపప్పు, కూరలు అన్నీ వేసి చేస్తాం, అయినా సరే ఉండిపోతూ ఉంటుంది. అందుకే ఒక్కొక్కసారి నేను బయట ఎవరికి ఇవ్వకుండా పాడేయకుండా ఇలాగా బోండాలు ప్రిపేర్ చేస్తానమాట. evening snacks కింద బాగుంటాయి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఇప్పుడు పిల్లలైతే ఉప్మా అనేసరికి అసలే వద్దంటారనమాట. ఎంత టేస్ట్గా చేసినా ఇలా తయారు చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు. ఇవి ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ఇందులోకి తినడానికి గ్రీన్ చట్నీ కూడా ఎలా తయారు చేశానో ఈ వీడియోలో చూపించేస్తాను. చాలా టేస్ట్గా ఉంటుంది. మార్నింగ్ తయారు చేసుకున్న ఉప్మా మిగిలిపోతే ఈవినింగ్ ఇలా snacks కింద తయారు చేసుకోవచ్చు అనమాట అండి. ఈ ఉప్మాని ఇలా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. తీసేసుకుని ఉండలు లేకుండా ఒకసారి అంతా మ్యాష్ చేసుకోవాలన్నమాట. ఇది సుజీ రవ్వ ఉప్మా అండి, చిన్న ఉప్మా ఉంటుంది కదా అదనమాట. దాంతోనే బోండాలు బాగా వస్తాయి, బజ్జీలు. ఇలాగా స్పూన్ తోటి ఒకసారి అంతా మ్యాష్ చేసేసుకోవాలి. ఆల్రెడీ ఇందులో పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ ఉన్నాయన్నమాట, క్యారెట్ అన్నీ ఉన్నాయి, అవి ఏమి వేయక్కర్లేదు. ఇప్పుడు ఇందులోకి కొంచెం టేస్ట్ కోసం కారం వేసుకుందాము. అలాగే కొంచెం గరం మసాలా పొడి వేసాను. ఈ రెండు వేస్తే సరిపోతాయి అనమాట అండి, ఇంకేమీ అవసరం ఉండదు. గరం మసాలా అలాగే కొంచెం కారం వేసేసి ఒకసారి అంతా మిక్స్ చేసేసుకుని ఉండల్లా ప్రిపేర్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోతుందండి. ఈ ఉప్మా రెడీగా ఉందంటే మనం అప్పటికప్పుడు snacks రెడీ చేసేయచ్చు. మనకు కావాల్సిన సైజులో ఉండలు రెడీ చేసేసుకోవడమే. ఇలా కలిపేసిన పిండి కూడా చాలా బాగుంటుందండి టేస్ట్. వడల కింద కూడా వేసుకోక్కర్లేదు, ఇలా తినేసినా సరే బాగుంటాయి. కానీ కొంచెం వెరైటీగా బజ్జీలా చేస్తే తినడానికి ఇష్టపడుతూ ఉంటారు పిల్లలైతే. ఇలాగా ఉండలన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే ఉప్మా మిగిలినప్పుడల్లా అయితే ఏం చేయను, ఎప్పుడైనా అప్పుడప్పుడు కొన్ని రోజుల తర్వాత, చాలా రోజుల తర్వాత అప్పుడు చేస్తూ ఉంటాను అనమాట. ఒక్కొక్కసారి అస్తమాటు చేయాలన్నా బోరు కొడుతుంది, ఎవరు తింటారు చెప్పండి. ఇప్పుడైతే ఇలా లడ్డూలాగా తయారు చేసేసాను కదా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు శనగపిండి వేస్తున్నాను. ఇవి ఈ ఉండలకి సరిపడ శనగపిండి వేసుకుని కొంచెం వాము కూడా వేసేసుకుని అలాగే కొంచెం కొత్తిమీర వేసేసాను. ఒక స్పూన్ వరకు వరిపిండి వేసాను. ఒక కప్పు శనగపిండికి ఒక స్పూన్ వరిపిండి, కొంచెం వంట సోడా ఉంటుంది కదా అది వేసుకుని కొంచెం సరిపడినంత సాల్ట్ కూడా వేసేసి కలిపేసుకోవాలి. ఇందులోకి మనం బజ్జీల పిండిలాగా కొంచెం వాటర్ వేసేసుకుని ఉండలు లేకుండా కలిపేసుకోవాలన్నమాట. మిరపకాయ బజ్జీలు కలుపుకుంటాం కదా, అదే సేమ్ అలాగే కలుపుకోవాలన్నమాట ఈ బ్యాటరు. కొంచెం వాటర్ పోసుకుంటూ చూసుకుని కరెక్ట్గా కన్సిస్టెన్సీ ఎలా రావాలో చూసుకుని బజ్జీలకి అలా తయారు చేసేసుకోవాలి.
ఇప్పుడైతే పిండి రెడీ అయిపోయింది కదా, ఇంక మనం వడలు వేసేసుకుందాము, అదే బోండాలు వేసేసుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆయిల్ వేడి చేసుకుంటూ ఉండాలి. మనం చెయ్యి కూడా పెట్టక్కర్లేదండి, ఇష్టమైతే ఇలాగా స్పూన్తో వేసేసుకోవచ్చు, లేదంటే చేత్తోనైనా వేసుకోవచ్చు. అది మన ఇష్టం, మనకి ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. నేనైతే ఇలా స్పూన్తో వేస్తున్నాను. కావాల్సినంత పిండి వస్తుంది అనమాట అండి. ఇందులోకి ఈ చట్నీ ఏంటంటే గ్రీన్ చట్నీ అనమాట అండి. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి వేసేసి మెత్తగా గ్రైండ్ చేసేసి సాల్ట్ వేసి నిమ్మరసం పిండాను అనమాట, అంతేనండి. ఇటువంటి snacks కి ఇలాంటి చట్నీ అయితేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ అయితే బాగా వేడెక్కిపోయింది, బోండాలు వేసేసుకుందాము. శనగపిండిలో ముంచేసి బోండాలు చిన్న చిన్న ఉండల్లా చేసుకుంటే మనకి కరెక్ట్గా వేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. వేడివేడిగా తింటే చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. చూసారు కదా, ఇలాగా అన్నీ వేసేసుకోవడమే. స్టవ్ కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో చేసుకుంటూ మాడిపోకుండా గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేయించేసుకోవాలి. ఏమి కొత్త రెసిపీ ఏం కాదండి, చాలామందికి తెలిసిందే, పాత రెసిపీయే. కాకపోతే ఎక్కువ మంది ఉప్మా అది ఇష్టపడట్లేదు కదా, అందుకని చేయడం మానేసి ఉంటారు. ఎప్పుడైనా కనుక ఉప్మా మిగిలితే మాత్రం తప్పకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం ఉప్మా బజ్జీలు చేసామని చెప్పకుండా ఇలా snacks చేసి పెడితే అప్పుడు తెలుస్తుంది అనమాట. ముందే చెప్పామంటే వద్దనేస్తారు కూడా. టేస్టీ టేస్టీగా అయితే ఇలా తయారు చేసుకుని మిరపకాయలు కూడా వేయించుకోండి, పచ్చిమిర్చితో నంచుకుని తింటే చాలా బాగుంటాయి. టేస్టీ టేస్టీగా upma bonda అయితే రెడీ అయిపోయింది. గ్రీన్ చట్నీ అలాగే పచ్చిమిర్చితో తింటే సూపర్ అంటే సూపర్ అనమాట. ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. టేస్టీ టేస్టీగా ఉప్మా బజ్జీలు మీరు కూడా ప్రిపేర్ చేసేసుకోండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే మాత్రం Gana Sri Recipes channel subscribe చేసుకోండి. Thank you for watching.